నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. YCP పూర్తి నిరుత్సాహంలో ఉన్నప్పటికీ రాజకీయ వ్యూహాలను కొంగొత్తగా సరికొత్తగా మళ్ళీ మొదలుపెట్టింది. ముఖ్యంగా 2024లో ఘోర ఓటమి, ముఖ్యంగా 11 సీట్లకే పరిమితం అవ్వడం పట్ల పూర్తిగా దృష్టి సారించింది. ఒక వర్గాన్ని లేకపోతే ఒక కులాన్ని, కొన్ని కులాలను మాత్రమే నమ్ముకుంటే రాజకీయాల్లో సరైంది కాదు, రాజకీయాల్లో ఈక్వేషన్స్ ప్రధానమని అయితే ఆ పార్టీ గుర్తించినట్లయితే కనిపిస్తుంది. ఎందుకంటే 2024 ఎన్నికల్లో కాపులు, ముఖ్యంగా కాపులు చాలా బలంగా కూటమి ప్రభుత్వానికి అయితే నిలబడ్డారు. సారీ, ప్రభుత్వానికి కాదు, కూటమికి బలంగా నిలబడ్డారు. సో కూటమిలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీకి కాపులు బలంగా నిలబడడం అయితే స్పష్టంగా కనిపించింది. ఎంతంటే 90 నుంచి 95% మధ్యలో కాపుల ఓటింగ్ పూర్తిగా కూటమి వైపు తిరిగింది. యువత కాదు, మహిళలు కాదు, వృద్ధులు కాదు, అన్ని ఈక్వేషన్స్ వారీగా, ఏజ్ల వారీగా కానీ కాపుల ఓట్లు అయితే బల్క్గా పడినాయి. సో దీన్ని చాలా ఎట్టకేలకైతే వైసీపీ గుర్తించినట్టయితే తెలుస్తుంది. దళితుల ఓట్లు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీ ఓట్ల మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టిన వైసీపీ గతంలో ఇప్పుడు ఆ పందా నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తన ఈక్వేషన్స్ మార్చుకున్నట్లయితే కనిపిస్తుంది. ఈ సమయంలో కాపులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు నేను జాగ్రత్తగా ఉండాలంటున్నానంటే, వైసీపీ పార్టీ యొక్క నైజం కానీ, ఆ పార్టీని ముందుకు నడిపించే నాయకత్వం కానీ, ముందు ఒక గ్రూప్లో తగాదాలు పెట్టడం, లేకపోతే ఘర్షణలు సృష్టించడం, లేకపోతే రకరకాలుగా వాళ్ళని చీల్చడానికి, లేకపోతే రకరకాల అపోహలు పుట్టించడానికి అయితే అన్ని రకాల సోర్సును వాడుకుంటుంది. ఇటు సోషల్ మీడియానే కావచ్చు, లేకపోతే ప్రధాన మీడియానే కావచ్చు, లేకపోతే నాయకులనే కావచ్చు, ఏమార్చడం చేయడం ద్వారా కాపులనైతే ప్రధానంగా టార్గెట్ పెట్టుకునే అవకాశం అయితే వైసీపీ పార్టీ తరఫున అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకు నేను ఇంత స్పష్టంగా చెప్పదలుచుకున్నానంటే, వైసీపీ నాయకుల, కీలకమైన నాయకుల స్వరం మెల్లమెల్లగా మెల్లమెల్లగా దగ్గుతుంది. ముఖ్యంగా కాపులు 2024లో ఎవరు అవునన్నా కాదన్నా Pawan Kalyan గారిని బలంగా నమ్మారు. Pawan Kalyan గారిని బలంగా నమ్మడమే కాదు, Pawan Kalyan గారు చెప్పిన మాటలను కూడా కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, ఈసారి వచ్చే ప్రభుత్వంలో కాపులు పెద్దన్నల్లా పోషించాలి, అన్ని కులాలను కలుపుకెళ్లే బాధ్యత కాపులది అని Pawan Kalyan గారు చేసిన ఉద్బోధ కాపుల్లో బలంగా నాటుకుపోయింది. ముఖ్యంగా కాపు యువత ముందుకొచ్చి మరి 10 మందిని గ్యాదర్ చేసి మరీ ఓట్లు వేయించిన సందర్భం అయితే స్పష్టంగా కనిపించింది. కేవలం గోదావరి జిల్లాలకే కాపులు పరిమితం అయిపోతారు అని వైసీపీ పెద్దలు అప్పట్లో 2024 ఎన్నికలకు ముందైతే ఈక్వేషన్స్ చేశారు. కేవలం కాపులు మాత్రమే గోదావరి జిల్లాలో కాస్తో కూస్తో ప్రభావం చూపించవచ్చేమో, మిగిలిన ప్రాంతాల్లో అంత ప్రభావం ఉండదని అనుకున్నారు. కానీ 2024లో బల్క్గా, చాలా బల్క్గా గతంలో ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా పడనంత ఫోర్స్గా అయితే కాపులోట్లు కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచేటప్పటికి ఇప్పటికి 6 నెలలకైతే మళ్ళీ రాజకీయ వ్యూహం వైసీపీ కాపుల విషయంలో మార్చుకున్నట్లయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇటువైపు విజయసాయిరెడ్డి గారు కానీ, ఈరోజు అంబటి రాంబాబు గారు కానీ మాట్లాడిన మాటలు మెల్లమెల్లగా మెల్లమెల్లగా వాళ్ళ వ్యూనైతే అర్థం చేసేలా అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కాపుల్ని ప్రభావితం చేయగల నాయకుడిగా గుర్తింపు పొందిన Pawan Kalyan గారి విషయంలో వైసీపీ సున్నితత్వం పాటిస్తోంది, సున్నితత్వంగా ముందుకు వెళ్తోంది అనే విషయం అయితే స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పటికే విజయసాయి రెడ్డి గారు Pawan Kalyan గారు ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహించాలి అని చెప్పడం ద్వారా కానివ్వండి, ఈరోజు అంబటి రాంబాబు గారు కూడా Pawan Kalyan గారు గొప్ప లీడర్ అని కొనియాడడం కూడా రాజకీయ వ్యూహంలో భాగం అని అయితే మనం అర్థం చేసుకోవాలి. కాపులు అనే విషయం వచ్చేసరికి చాలా ఎక్కువ మొత్తంలో సుమారుగా కాపుల్లో ఉన్న సుమారు 8 ఉపకులాలను కలిపితే 21 నుంచి 23% ఓటు బ్యాంకు ఉన్న కాపుల్ని ఖచ్చితంగా మన వైపు తిప్పుకుంటే కానీ ఈసారి విజయం వైపు వెళ్ళలేము. ఈ కాపుల్లో కాస్తైనా విడగొట్టాలి. ఈ కాపులు ఓట్ బ్యాంకు బల్క్గా ఉన్న ఓట్ బ్యాంకును కాస్తైనా తమ వైపు తిప్పుకుంటే పని అవ్వదు అని అయితే వైసీపీ గుర్తించింది. ఇక నుంచి కాపులు, కాపు యువత ముఖ్యంగా, ఎందుకంటే ఆవేశాలు ఎక్కువగా పోతారు కాపు యువత. సో ఈ విషయంలో ఎలాంటి చిచ్చు రాజేయడానికైనా, ఎలాంటి చిన్న విషయాన్నైనా పెద్ద చేయడానికైనా వైసీపీ చాలా యామరపాటుగా ఉండాల్సిన అంశం. ఎందుకంటే వైసీపీ దేనికైనా సిద్ధం, దేనికైనా తెగిస్తుంది. కాబట్టి మళ్ళీ అధికారంలోకి రావడానికి ఎలాంటి పద్ధతులైనా, ఎలాంటి వ్యక్తులైనా రంగంలోకి దిగుతుంది. ఎలాంటి వ్యక్తులైనా కొనడానికి కానీ, వాళ్ళలో వాళ్ళకి గొడవ పెట్టుకోవడానికి కానీ, కాపులు ఇప్పటి వరకు నమ్మిన నాయకులతోనే కాపు నాయకులను తిట్టించడం, లేకపోతే ఐక్యతలో కాపుల ఐక్యతలో చిచ్చు పెట్టడం లాంటి విషయాలు అయితే చాలా ఎక్కువగా జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే అమలాపురం లాంటి ఇన్సిడెంట్, అమలాపురంలో గొడవలు లాంటి ఇన్సిడెంట్ చిన్న విషయాన్ని ఎంత పెద్ద చేయాలని చూసిందో అది అందరికీ తెలిసిన విషయమే. అలాంటి గొడవలు కానీ, అలాంటి పెద్ద పెద్ద విషయాలు కానీ పెట్టడానికైతే వాళ్ళు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. సో వైసీపీ నైజమే అలాంటిది. సో కాబట్టి నేను ఇదంతా అంటే వైసీపీని తిట్టడానికో లేకపోతే ఇంకోటో కాదు, గత పరిణామాలను పూర్తిగా బేరీజ్ వేసి చెప్తున్నమాట. ఖచ్చితంగా కాపుల మీద అయితే వైసీపీ దృష్టి పెట్టినట్లు క్లియర్గా తెలుస్తుంది. కాపుల ఐక్యత విషయంలో కానీ, కాపు నాయకులు చెప్పే విషయాలు కానీ ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకోండి. ఆవేశకావేశాలకు పోకుండా కాపుల ఐక్యత విషయంలో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఏదైనా సాధించగలుగుతారు. ఖచ్చితంగా భవిష్యత్తులో మళ్ళీ అధికారం కానీ రాజ్యాధికారం కానీ కాపులు ఎప్పుడూ లేని విధంగా పొందాలంటే ఈ ఐక్యత ఇలాగే కొనసాగాలి. ఇప్పుడున్న ఐక్యత ఇలాగే కొనసాగితేనే ముందుకు వెళ్ళగలం. ఏమాత్రం కొంచెం అటు ఇటు అయినా సరే ఖచ్చితంగా మళ్ళీ పూర్తి స్థాయిలో నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎట్టకేలకు వైసీపీ చేసిన ఈ గేమ్ ప్లాన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎట్టకేలకు కాపుల మీద దృష్టి పెట్టడం కూడా ఒక విధంగా రాజకీయ విధానం అని నేను అనుకుంటున్నాను. ఈ విషయంలో ఇంకేమైనా కాపుల విషయంలో కానీ, వైసీపీ ఆడుతున్న ఈ కొత్త రాజకీయ వ్యూహం విషయంలో కానీ ఇంకా ఏమైనా సూచనలు సలహాలు ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోకు మీరు ఇచ్చే లైక్స్ మాకు ఎంత బూస్టప్ ఇస్తాయి, నాకైతే ఒక జర్నలిస్ట్గా చాలా ఆనందం వేస్తుంది. కాబట్టి లైక్ ద్వారా వీడియోనైతే ఖచ్చితంగా మీరు ఆదరిస్తారని అనుకుంటున్నాను. Thank you.